Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number one nought twelve. Aryan, ఆ దెయ్యం ఇంకా రూమ్లోనే ఉందంటావా అని ఆద్య అడుగుతుంది. తెలియదు, కావాలంటే వెళ్ళి చూసిరా అని అంటాడు. అమ్మో వద్దు, అవసరం లేదు అని అంటుంది. ఆర్యన్ పిల్లో బ్లాంకెట్ తీసుకుని వెళ్తుంటే, అదేంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఆద్యాని పైనుంచి కింద వరకు ఐబ్రో రైస్ చేసి చూసి, నా బెడ్ని తమరు ఆక్రమించినప్పుడు ఇంకా నేను ఎక్కడ పడుకోవాలి, అందుకే సోఫాలో పడుకోవడానికి వెళ్తున్నా అని అంటాడు. ఆద్య వెంటనే బెడ్ మీద నుంచి కిందకి దిగి ఆర్యన్ చేతిని పట్టుకుని, ప్లీజ్, ఆ దెయ్యం నైట్ మళ్ళీ వచ్చి నా పక్కన పడుకుంటే నాకు భయంగా ఉంది, నాతోనే పడుకో అని అంటుంది. వాట్, ఏం మాట్లాడుతున్నావే తింగరిదానా అని నెత్తి మీద ఒకటి పీకుతాడు. అబ్బా అని తల రుద్దుకుంటూ, అంటే నా పక్కన ప్లేస్ ఉందిగా పడుకో అంటున్నాను అని అంటుంది. నేను పక్కన పడుకుంటే నీకే నష్టం, ఆలోచించుకో అని అంటాడు. ఏ, ఎందుకు నష్టం అని తడబడుతూ అడుగుతుంది. ఎందుకంటే నాకు నిద్రలో పిల్లోస్ని హగ్ చేసుకుని పడుకోవడం అలవాటు. పొరపాటున నిన్ను పిల్లో అనుకుని హగ్ చేసుకుంటే, అందుకే వద్దులే, నేను అక్కడే పడుకుంటాను అని అంటాడు. ప్లీజ్ వద్దు, కావాలంటే పిల్లోస్ని ముందే నీ పక్కన సెట్ చేసుకో, అప్పుడు నన్ను హగ్ చేసుకునే అవసరం ఉండదు అని చేతులు పట్టుకుని బ్రతిమాలుతుంది. ఆద్యాని నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. ఒకరి ఊపిరి ఒకరికి వెచ్చగా తగులుతుంటే, ఏం చేస్తున్నావు ఆర్యన్ అని వణుకుతున్న పెదవులతో అడుగుతుంది. అసలు ఇదంతా నువ్వు చేసిందేగా, మా మమ్మీతో కొట్టించి నా ప్రేతలవర్ని రెచ్చగొట్టావు అని చెవి దగ్గర హస్కీగా అంటాడు.
ఆర్యన్ పెదవులు చిన్నగా ఆద్య చెవులను తాకుతుంటే ఆర్యన్ టీషర్టుని పిడికిట్లో బంధించి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఆర్యన్ ఆద్యాని చూసి చిన్నగా నవ్వుతూ ఆద్య ముఖం మీద ఎయిర్ బ్లో చేస్తాడు. ఆద్య నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఈ స్మెల్ సేమ్ అప్పుడప్పుడు నా లిప్స్ దగ్గర వచ్చే స్మెల్లా ఉంది అని తన రెండు కాళ్ళని పైకి లేపి మునివేళ్లపై నిలబడి ఆర్యన్ ఫేస్కి దగ్గరగా వెళ్ళి తన నోటి దగ్గర స్మెల్ చూస్తూ, అవును ఇదే ఫ్లేవర్ నాకు బాగా తెలుసు అని అనుకుంటుంది. అమ్మో, దీనికి తెలిసిపోయింది, ఇప్పుడు ప్రశ్నలు వేసి చంపుతుంది అని అనుకుంటూ ఆద్య ఆ దెయ్యం అని అంటాడు. అంతే, కంగారుగా ఎక్కడా అని టెన్షన్ పడుతూ అప్పటికే ఆర్యన్కి ఇంచ్ గ్యాప్లో ఉన్న తన పెదవులను ఆర్యన్ పెదవులకి టచ్ చేస్తుంది. ఆర్యన్ కూడా తన నడుము మీద చేతిని టైట్ చేస్తూ ఇంకా దగ్గరికి అదుముకుంటాడు. ఆర్యన్ పెదవులు తాకి వణుకుతున్న తన పెదవులను ఆర్యన్ తన పెదవులతో లాక్ చేస్తాడు. ఊహించని ఆ చర్యకి ఆద్య కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటుంది. హే ఆద్య, నీ హీరో నిన్ను కిస్ చేస్తున్నాడు, రెస్పాండ్ అవ్వు అని అంతరాత్మ చెప్తుంటే, అమ్మో వద్దు, ఏదో వీక్ మూమెంట్లో అంత దగ్గరగా చూసి ముద్దు పెడుతున్నాడు, నేను రెస్పాండ్ అయితే నేను మగాణ్ణి కంట్రోల్ లేక పెట్టాను, మరి నువ్వెందుకు నాకు సహకరించావంటే ఏం చెప్పను, నా తల ఎక్కడ పెట్టుకోవాలి అని ఆద్య అంటుంది. ఒసేయ్, ఎందుకే ఎక్కువగా ఊహించుకుంటున్నావు, అక్కడ అంతేమీ ఉండదు, కానీ ఫస్ట్ ఆ కిస్ని ఎంజాయ్ చేయి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని తన అంతరాత్మ గోల చేస్తుంది. అంతే అంటావా అని ఆద్య అంటే, ముందు నువ్వు ప్రొసీడ్ అవ్వు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని అంటుంది. అప్పటికే ఆద్య పెదవులపై తన పెదవులని నిలిపిన ఆర్యన్ ఆద్య పెదవులు కొంచెం ఓపెన్ అవ్వడంతో రెస్పాండ్ అవుతున్న ఆద్యాని చూసి తను కూడా ఓపెన్ అయ్యి ఉన్న ఆద్య పెదవులను లిక్ చేస్తూ ఆద్యకి ఊపిరాడనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాడు. ఆద్య ఒక చేతితో ఆర్యన్ జుట్టుని పిడికిట్లో బంధించి ఇంకో చేతిని ఆర్యన్ మెడ మీద వేసి ఇంకా దగ్గరికి అదుముకుంటుంది. కాసేపటికి ఆద్య నాలుకని బైట్ చేసి ఉప్పగా తగులుతున్న తన బ్లడ్ని లిక్ చేస్తూ చిన్నగా వదులుతాడు. ఆర్యన్ వదిలిన వెంటనే వేగంగా ఊపిరి తీసుకుంటూ సిగ్గుతో ఆర్యన్ ఫేస్ చూడలేక బెడ్ మీద ఎక్కి దుప్పటి పైనుంచి ముసుగు వేసుకుని పడుకుంటుంది. పడుకున్న ఆద్యాని అలా చూస్తూ వచ్చి పక్కన పడుకుని ఆద్య ఫేస్ మీద ముసుగు తీసి, సారీ, ఏదో వీక్ మూమెంట్లో అలా చేశాను, నొప్పిగా ఉందా అని అడుగుతాడు. ఆద్య సిగ్గుతో తలదించుకుంటుంది. ఆర్యన్ కూలింగ్ జెల్ తీసుకొచ్చి, హే ఒక్కసారి మౌత్ ఓపెన్ చెయ్యి అని అంటాడు. వద్దు, నేను బాగానే ఉన్నాను అని తలదించుకుని సమాధానం చెప్తుంది. వెంటనే ఆర్యన్ ఆద్య బుగ్గలని పట్టుకుని వత్తగానే చిన్నగా నాలుక బయట పెడుతుంది. తను బైట్ చేసిన దగ్గర ఎర్రగా అయిపోయి బ్లడ్ మార్క్ కనబడుతూ ఉంటుంది. అది చూసి, సారీ, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అని నాలుక మీద కూలింగ్ జెల్ అప్లై చేస్తాడు. ఫస్ట్ టచ్ చేయగానే ఆ అని నొప్పికి చిన్నగా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత కూలింగ్ వల్ల నొప్పి నెమ్మదిగా తగ్గడంతో కళ్ళు తెరిచి చూస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది? అయినా నేను అలా చేస్తుంటే ఎందుకు అలా సైలెంట్గా ఉన్నావు? నువ్వు నన్ను ఆపాల్సింది అని అంటాడు. అనుకున్నాను ఇలాగే అంటాడని. దేవుడా, ఇప్పుడు ఏం చెప్పాలి? సిగ్గు లేకుండా నోరు తెరిచి మరీ సహకరించాను. నా గురించి ఏమనుకుంటున్నాడో అని అనుకుంటుంది. సర్లే, ఎక్కువ ఆలోచించుకో, పడుకో అని అంటాడు. అంతే, వెంటనే మళ్ళీ పైనుంచి ముసుగు పెట్టేస్తుంది. అది చూసి చిన్నగా నవ్వుకుంటాడు.
ఈ ఫీలింగ్ చాలా బాగుంది బంగారం. ఎప్పుడు నువ్వు స్పృహలో లేనప్పుడు దొంగచాటుగా కిస్ చేసేవాడిని. అలాంటిది ఫస్ట్ టైం నువ్వు నన్ను కిస్ చేస్తుంటే ఆ ఫీల్ చాలా నచ్చింది అని అనుకుంటూ నిద్రలో అటు ఇటు కదులుతున్న ఆద్యాని చూసి, నీకు ఈ అలవాటు ఇంకా పోలేదా, కుదురుగా ఒక్కచోట పడుకోవు అని అనుకుంటూ ముఖం మీద ఉన్న దుప్పటిని తీసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆర్యన్ హక్ చేసుకోగానే కదలడం ఆపేసి, బావా ఎక్కడున్నావు, నాకు భయంగా ఉంది, ఇక్కడ మొత్తం మంటలు ఉన్నాయి అని కలవరిస్తూ మూసి ఉన్న కళ్ళలో నుంచి కన్నీళ్లు జారుతూ ఉంటాయి. ఆద్య కన్నీళ్లను తుడుస్తూ, బంగారం నేను పక్కనే ఉన్నాను, నాకు ఏమీ కాలేదురా అని ఆద్యని గుండెలకి హత్తుకుని ఆర్యన్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఎందుకురా మా అందరినీ మర్చిపోయావు, నిన్ను మనస్ఫూర్తిగా హక్ చేసుకుని చిన్నప్పటి నుంచి నీ కోసం అనుభవించిన బాధనంతా దించేసుకోవాలనిపిస్తుంది, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అని అనుకుంటాడు. ఆర్యన్ హక్ చేసుకోగానే తన చేతిని ఆర్యన్ నడుము మీద వేసి పూర్తిగా ఆర్యన్ గుండెల్లో తలదాచుకుని హాయిగా నిద్రపోతుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆర్యన్ కూడా కంటి నిండా నిద్రపోతాడు. ఇదంతా ఆర్యన్ వాళ్ళు డిన్నర్ నుంచి ఇంటికి వచ్చాక జరుగుతుంది. మరి అయాన్ వాళ్ళు ఇంటికి వచ్చాక ఏం జరిగిందో ఇంకో వన్ అవర్లో ఇంకో అప్డేట్ ఇస్తాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.